ఓకే.
ఇటీవల చెంగిచెర్లలో షెడ్యూల్ తెగలకు సంబంధించిన పార్దీవాడలో కొంతమంది మైనారిటీలు హోలీ సందర్భంగా వాళ్ళ మీద అటాక్ చేసి, వాళ్ళ మీద దాడి చేసి గాయపరిచిన సంగతి అందరికీ తెలుసు. ఆ సంఘటన జరిగిన తర్వాత భారతీయ జనతా పార్టీ నాయకులు బండి సంజయ్ గారి నేతృత్వంలో అక్కడికి వెళ్ళి వాళ్ళని పరామర్శించడానికి, వాళ్ళతో మాట్లాడడానికి వెళ్ళిన సందర్భంగా పోలీసు అక్కడ బండి సంజయ్ గారి మీద మరి కొంతమంది మీద తప్పుడు కేసులు 3 ఎఫ్ఐఆర్లు పెట్టడం జరిగింది. దాంట్లో ఆరోపణలు కూడా అబద్ధాల ఆరోపణలు. ఇప్పుడు పోలీసులు ఆ ఎఫ్ఐఆర్లు పట్టుకొని అమాయకులైనటువంటి ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్ని అర్ధరాత్రి వాళ్ళ ఇళ్ళకు పోయి వాళ్ళని బెదిరించి అరెస్ట్ చేస్తూ ఉన్నారు. మెజిస్ట్రేట్ ముందు 12 గంటలకు రాత్రి వాళ్ళని ప్రొడ్యూస్ చేస్తూ ఉన్నారు. ఎటువంటి నోటీసులు ఏదో 41A notice ఇవ్వాల్సిన అవసరం అది కూడా ఇవ్వట్లేదు. ఈ ప్రభుత్వం ఒక కనుసగలతో, ఈ ప్రభుత్వం ఒత్తిడితో పోలీసులు బీజేపీ కార్యకర్తల్ని వేధింపులు చేస్తామని చెప్పేసి భారతీయ జనతా పార్టీ భావిస్తూ ఉంది. అర్ధరాత్రి కార్యకర్తలు ఇళ్ళకి పోవడం ఎందుకు? మహిళా కార్యకర్తలు ఇళ్ళకి పోవడం ఏది? అక్కడ మా పోటీ చేసినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇవాళ 3 కేసులు పెట్టి ఒక కేసు తర్వాత ఒక కేసు, ఇంకో కేసు తర్వాత ఇంకో కేసు అరెస్ట్ చేస్తే మూడింట్లో ముగ్గురు ముద్దాయిలు అందరూ వాళ్ళే ఉన్నారు, సేమ్ కామన్ ముద్దాయిలు ఉన్నారు. అదే కేసు అరెస్ట్ చేయొచ్చు కదా, వాళ్ళు రిలీజ్ చేసినా మళ్ళీ వాళ్ళ ఇంటికి పోయి అరెస్ట్ చేయడం, ఈ రకమైనటువంటి పద్ధతి పోలీసు ఏది ఉందో ఇది కేవలం భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్ని, నేతల్ని వేధింపు పెట్టడానికి కేసులు పెట్టారు. ఇవన్నీ తప్పుడు కేసులు, ఇవన్నీ కూడా విత్డ్రా చేయాలని చెప్పేసి కూడా డీజీపీ గారిని కోరడం జరిగింది. పోలీసులు బీజేపీ కార్యకర్తలు వేధించొద్దు అనే విషయాన్ని కూడా డీజీపీ గారిని కోరడం జరిగింది. వారు దీనిపైన వారు విచారిస్తారని చెప్పి చెప్పడం కూడా జరిగింది.